మన amadalavalasa లో మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారితో. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా two B H K, three B H K, duplex houses with car parking అందుబాటులో కలవు. సంప్రదించండి Shri Vijayalakshmi constructions, proprietor Koona Bharat Vijay.
అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సత్యసాయిబాబా గారి కార్యక్రమాలంటే ఎక్కడున్నా సరే నాకు కొద్దిగా కనెక్ట్ అవుతుంటుంది. వారు పిలవడమే తర్వాత, ఎందుకంటే నేను కూడా అందులోనే బ్రాటప్ అయ్యాను. నేను చదువుకునేటప్పుడు నేను రాజమండ్రి సత్యసాయి గురుకులంలో చదువుకున్నాను కాబట్టి ఆ డిసిప్లైన్ నాకుంది. అక్కడ ఉన్నటువంటి అలవాట్లు ఇప్పటికీ కాస్త ఉన్నాయి. ఉదయాన్నే లేవడం, నగర సంకీర్తన చేయడం అన్నీ చేసేవాళ్ళం. సబ్సిక్వెంట్లు అవన్నీ వదిలేసాం. కానీ ఆయన చెప్పేది ఎప్పుడూ ఒకటే ఉంది. సత్యసాయిబాబా గారు చెప్పింది మనం అందరం ఫాలో అవ్వాల్సింది. ప్రపంచానికి మంచి చేసేది ఒకే ఒక్క సూత్రం, అదే ప్రార్థించే చేతుల కన్నా పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నాలి. అది ఒక్కటి ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి, ప్రతి ఒక్కరిలో కూడా అది రావాలి. అందరం బాబా గారికి చేతులెత్తి దండం పెడతాం, పెదవులతో ప్రార్థిస్తూ ఉంటాం, అనేక కీర్తనలు పాడతాం, అనేక పాటలు పాడతాం, అనేక భజనలు చేస్తాం. కానీ పక్కవాడికి కూడా సాయం చేయడానికి ఇష్టపడం. మొక్కల్ని కొట్టే వాళ్ళమే ఉన్నాం, మొక్కల్ని పెంచే వాళ్ళం లేవు, మొక్కల్ని సంరక్షణ చేసే వాళ్ళం లేవు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇది చాలా మానవాళి మనుగడకి ప్రథమమైనటువంటిది ఈ మొక్క. మన జీవితం అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ కూడా మీరు చేసేటటువంటి ఈ మహత్కార్యానికి ఈరోజు మోడీ గారు కూడా మీకు అప్పచెప్పారు బాధ్యతనంటే, ప్రోగ్రాం ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం, కానీ సంరక్షణ చర్యల్లో విఫలమవుతున్నాం. ఈరోజు మీరు తప్పనిసరిగా బాధ్యతను తీసుకుంటారని ఒక నమ్మకం, విశ్వాసంతోనే ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఇటువంటి ఆర్గనైజేషన్కి అప్పచెప్తున్నారు. నేను మళ్ళీ మీ అందరికీ చెప్తున్నా, మీకు ఆ చెరువుల లిస్ట్ ఇస్తా. ఎక్కడున్న చెరువు అయినా సరే, నేను గతంలో ఉన్నప్పుడు లచ్చోడిపేట దగ్గర ఒక చెరువును నిర్మించాం. ఆ చెరువులో ఈ రోజు కూడా నీళ్లుంటాయి. ఆ చెరువుని చుట్టూ కూడా మొక్కలు వేశాం. ఈరోజు బ్రహ్మాండమైనటువంటి అక్కడ ఉద్యానవనంగా తయారైంది. ఎవరు ఏ కాలం మిట్ట మధ్యాహ్నం పోయినా సరే మంచి నీడనిస్తూ ఈరోజు బ్రహ్మాండంగా ఉంది. మీరు కూడా అటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి. నేను మొట్టమొదటి మీకు అప్పచెప్పే చెరువు మన amadalavalasa లోని మన పెద్ద చెరువు.
మన కండపాడు దగ్గర ఉన్న పెద్ద చెరువు మీకు అప్పుడు చెప్తున్నా, మీకు ఎవ్వరు అడ్డం రారు, ఎందుకంటే మీరు దాన్ని బాగు చేస్తారు కాబట్టి. మీరందరూ పోయి అక్కడ సోషల్ వర్క్ చేయండి. మీరు కూడా పది మంది ప్రజల్ని ఇంకా మీరు మోటివేట్ చేయండి. ఆ చెరువునంతా, చెరువు గట్టునంతా కూడా క్లీన్ చేయించండి, నీట్గా పెట్టండి, చుట్టూ మొక్కలు వేయండి. మీకు అప్పచెప్తున్నా దాని మీద ఒక వెయ్యి మొక్కలైనా పడతాయి, వెయ్యి రెండు వేల మొక్కలు పడతాయి. కాబట్టి మీరు తీసుకునేటువంటి కార్యక్రమం విజిబిలిటీ ఉంటుంది. ఇది ఎవరు చేశారనంటే amadalavalasa సత్యసాయి సేవా సంఘం వాళ్ళు, ట్రస్ట్ వాళ్ళు చేశారనేటటువంటి ఒక విజిబిలిటీ కనిపిస్తుంది. మీరు ఒకసారి దాన్ని నిర్మిస్తే దానిని తదుపరి ఉన్నటువంటి తరం కూడా దాన్ని నడిపిస్తారు. కాబట్టి మీరందరూ దాన్ని తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మనం ఇంకా ఒక్కొక్కటి చెకప్ చేయండి. ముందు ఒక చెరువు, ఆ తర్వాత ఇంకోటి, ఆ తర్వాత ఇంకేకన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు తప్ప ఈ దగ్గర వంద కోట్లు ఉన్నాయి, ఈ దగ్గర వెయ్యి కోట్లు ఉన్నాయి, మహాభాగ్యం అని ఊరు చెప్పలా. వాడికి వెయ్యి కోట్లు ఉన్నాయి, వాడేం తినలేడు, షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, కొలెస్ట్రాల్స్ ఉంటాయి, అన్ని జబ్బులు ఉంటాయి. కాబట్టి వాడికి వాడు వెయ్యి కోట్లు ఉంటే మాత్రం సుఖం ఏంటి? ఎవరు ఈరోజు ఈ ఈ భూమి మీద పుట్టినటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి జన్మలో ఎవరు నిజమైనటువంటి ధనవంతుడంటే, ఎవరైతే ఆయన జీవిత కాలంలో హాస్పిటల్కి పోకుండా ఎవడైతే ఉంటాడో వాడే నిజమైనటువంటి ధనవంతుడు. కాబట్టి మనం ఈరోజు ఆరోగ్యంగా మనం ఉండాలి అంటే మొక్కల్ని పెంచాలి. ఈరోజు మనం గడచిన ఐదు సంవత్సరాలు ఎందుకు మీకు ఇవన్నీ చెప్తున్నా అంటే, ఎంత ఈరోజు ఎన్విరాన్మెంట్ సమతుల్యత దెబ్బతింది. ఏడు శాతం అడవులు ఏడు శాతం అడవులు నశించిపోయే గత ఐదు సంవత్సరాల కాలంలో మొక్కలు నాటుతున్నా ఉంటున్నారు. గడచిన ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన ఎన్ఆర్ఈజిఎస్ లెక్కల్లో కానీ చూస్తే మూడు కోట్ల మొక్కలు నాటేశారు. మరి మీరెక్కడ నాటుతారు? మన ఆమదాలవలస నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య లక్ష తొంభై ఆరు వేలు, జనాభా రెండు లక్షల డెబ్బై వేలు. కానీ మీరు మూడు కోట్ల మొక్కలు నాటితే మనుషులు ఎక్కడ ఉంటాం? ఆల్రెడీ మా ఎన్ఆర్ఈజిఎస్ సిబ్బంది గత ఐదు సంవత్సరాల కాలంలో, గత ప్రభుత్వ కాలంలో మూడు లక్ష మూడు సారీ ముప్పై లక్షల పైబడి మొక్కలు మన నియోజకవర్గంలో నాటేశారు.
మేకలు తినేసే.
కానీ ఆ మొక్కలు ఉన్నాయా?
మేకలు తినేసే.
ఏమా ఉన్నాయా? ఎక్కడైనా ఎక్కడైనా ఉన్నాయా? ఒక్కటి కూడా లేవు.
మురళి, మేకలు తినేసే.
మరి నిన్నటి వరకు రవీంద్ర కూడా ఎంపీడీఓగా పనిచేశాడు, ఆయనే ప్రోగ్రామ్ ఆఫీసర్. కానీ ఎక్కడ ఒక మొక్క లేదు. అంటే దానికి కారణం మొక్కని నాటే దాంట్లో ఉన్నంత ఉత్సాహం మొక్కల్ని సంరక్షణ చేసే దాంట్లో ఉంది. ఇక్కడ ఒక ఐడెంటిటీ ఉందనే భావన వస్తుంది. ప్రతి ఒక్కరూ పని చేస్తారు, కానీ చేసిన పని గుర్తింపుని కోరుకుంటారు. కాబట్టి ఆ గుర్తింపునివ్వాలి. గుర్తింపుని ఇవ్వకపోతే నేను ఎంత చేసినా సరే నాకు గుర్తింపు రావడం లేదని వాడు కొన్నాళ్ళకి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. కాబట్టి దాన్ని మనం ఎంకరేజ్ చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.